విమానాల్లో సేఫ్టీ విషయానికి వస్తే ఇంత విపరీతంగా టెక్నాలజీ పెరిగిపోయినా కూడా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ప్రయాణికులు తప్పించుకోవడం కోసం పారాషూట్లు వాడొచ్చు కదా అని అంటూ ఉంటారు. ఎందుకు పారాషూట్లు వాడరో మీకు తెలియజెప్తాను. మీకు ఇప్పుడు జస్ట్ మూడు ముక్కల్లో తెలుసుకోండి. పారాషూట్లు కొంచెం బరువుగా ఉంటాయి. ఈ బరువు కాస్త విమానం మీద లోడ్ పడుతుంది. ఈ బరువుకు తగ్గట్టుగానే ఫ్యూయల్ కన్జంప్షన్ కూడా పెరుగుతుంది. ఇది ఫస్ట్ది. సెకండ్ థింగ్ ఏంటంటే దాదాపుగా 200 నుంచి 300 వరకు ప్రయాణికులకి సరిపడా పారాషూట్లు ఇవ్వాలి. ఈ పారాషూట్లు కూడా ఇన్స్ట్రక్టర్ లేకుండా ఎవరు ఫ్లై చేయలేరు. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే కొన్ని వందల వేల అడుగుల్లో అసలు అట్మాస్ఫియర్ కూడా చాలా తక్కువగా లో ప్రెజర్లో ఉంటుంది. అంత పైన ఫ్లై చేస్తూ కిందికి ల్యాండ్ అవ్వడానికి ఎవరు ధైర్యం చెయ్యరు. ఈ పారాషూట్లో ఫ్లై అయ్యి సేఫ్టీగా తప్పించుకొని కిందికి రావడానికి కూడా చాలా ట్రైనింగ్ తీసుకుని ఉండాలి. కొంతమంది లగేజ్తో ఉంటారు, కొంతమంది పక్కన ముసలి వాళ్ళు ఉంటారు, కొంతమంది పసిపిల్లల్ని ఒళ్ళో పెట్టుకొని ఉంటారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్తో ఉంటారు. వీళ్ళు అప్పటికప్పుడు ఎమర్జెన్సీ సందర్భాల్లో ఈ పారాషూట్లు ఓపెన్ చేసుకోలేరు. సరే, ఓపెన్ చేసుకున్నారు, ట్రైనింగ్ కూడా తీసుకున్నారు, అంతా బాగానే ఉంది. కొన్ని వేల అడుగుల ఎత్తులో నుంచి స్పీడ్గా వెళ్తున్న విమానంలోంచి కిటికీ అద్దాలు పగలగొట్టుకొని దూకేశారే అనుకుందాం. ఇంపాసిబుల్, కిందికి రాలేరు. ఎందుకంటే ఫ్లైట్ ఇంజన్ లోపల ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, దాంట్లో ఇరుక్కుంటారు. ఎస్, క్రాష్ అయిపోతుంది ఫ్లైట్. వీళ్ళు ఆ పారాషూట్ తీసుకొని కిటికీలోంచి బయటికి రాగానే దాంట్లోనే ఇరుక్కుపోతారు ఆ స్పీడ్కి, లేదా పైనుంచి కింద పడేలోపు అది వేడికి కాలిపోతుంది. ఇలాంటి కారణాల రీత్యా పారాషూట్లు విమానాల్లో పెట్టలేదు. కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే please subscribe my channel. Thank you.